మన జావేద్ గారు ప్రతి సంవత్సరం రఫీ ఆలయం అని చెప్పేసి ప్రోగ్రాం పెడుతూనే ఉంటారు. అదేవిధంగా ఈసారి కిషోర్ కుమార్ గారి ఒక జ్ఞాపకార్థం మీద ఎన్నో మంచి పాటలు ఉన్నాయి. ఆయన ఆ, ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఆయన పాడి ఉన్నారు. ఆ, హీరో, ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఇంకా ఆయన ప్రతి ఒక్కటి సినిమా ఇండస్ట్రీస్లో ఒక మోనార్క్ పర్సన్ లాగా కిషోర్ కుమార్ అంటే. అటువంటి వ్యక్తికి మన జావేద్ భాయ్ ఈరోజు ఇక్కడ గుర్తుగా అందరినీ ఆ, ఈ మ్యూజికల్ నైట్ పెట్టడం టౌన్ హాల్లో ఇంత అద్భుతంగా అందరూ జనాలు రావడం చాలా రియల్లీ గ్రేట్ అనిపిస్తుంది. అ- అదేవిధంగా ఈరోజు విపిఆర్ గారు రావాల్సింది, అర్జెంటుగా ఢిల్లీకి పోయారు. యాక్చువల్లీ ఎస్టర్డే ఎస్టర్డే ఈవినింగ్ వెళ్ళారు. సో అది మనం చెప్తే మళ్ళీ అసలుగా అయిపోతారని నేను మీకు చెప్పలే. నాకు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసు నేను నైట్ నుంచే. కానీ ఆ ఇదే దీనిలో డౌట్ కాకూడదు, సార్ వస్తారు అనే ఒక ఇదిలో ఉండాలని చెప్పేసి సార్ కూడా నన్ను నేనే ఓఎస్డి పెంచరాయ్ గారు చెప్పడం జరిగింది. ఆ, సార్ అర్జెంటుగా ఢిల్లీకి వెళ్ళారు అని చెప్పి. యాక్చువల్ యాక్చువల్గా సార్ రావాల్సింది. సో వచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది. సార్ కూడా నాకు త్వరలో ఒక పెద్ద పోస్ట్ కూడా ఇప్పిస్తారని చెప్పేసి నామినేట్ పోస్ట్ మాట ఇచ్చినారు. మీరందరి సపోర్టు, ఈ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా నాకు ఎట్లా హ్యూమన్ రైట్స్ పోస్ట్ ఇచ్చున్నారు, సారే ఇప్పించింది, విపిఆర్ గారే. స్టేట్ జనరల్ సెక్రటరీ అంటే ఇరవై మూడు వింగ్స్కి దానికి నేను హెడ్ అనమాట ఏపీకి. అది విపిఆర్ గారు ఇప్పించిన పోస్టే. ఇంకా రెండు మూడు పోస్టులు ఇప్పిస్తామని చెప్పి మాట ఇచ్చినారు. అది ఇంకా నాకు బాధ్యతలు ఇంకా పెరుగుతున్నాయి. ఖచ్చితంగా సార్ ఒక సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుంది విపిఆర్ గారిది. రియల్లీ ఆయన ఒక పార్టీకి గురించి కాదు, ఆ పర్సన్కి నేను అంత లైక్ చేస్తాను అంతే. విపిఆర్ గారు మన ఆనం వివేకానంద రెడ్డి గారి ఫ్యామిలీ తర్వాత నాకు బాగా పైకి తెచ్చింది మన విపిఆర్ గారు. సార్కి ఎల్లప్పుడూ నేను ఆ, రుణపడి ఉంటాను. Thank you so much for everything. Thank you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.